Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
2017 మొదలై 4 నెలలు కావస్తుంది. ఇప్పటికే దాదాపు 70 నుండి 80 సినిమాల దాకా ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఆ సినిమాలలో ప్రేక్షకులను ఆకట్టుకున్న సినిమాలు కొన్నే అని చెప్పొచ్చు. కాగా టోటల్ గా 4 నెలల్లో క్లీన్ హిట్ గా నిలిచిన సినిమాలు ఏవో లుక్కేద్దాం పదండి. మొత్తం మీద 8 సినిమాలు క్లీన్ హిట్ గా నిలిచాయి. ఆ సినిమాలు ఇవే. khaidino150. ఈ సినిమా టోటల్ రన్ లో 104 కోట్ల షేర్ వసూలు చేసి క్లీన్ హిట్ గా నిలిచింది. రెండవ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణి. 50 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ను సొంతం చేసుకున్న ఈ సినిమా టోటల్ రన్ లో 60.6 కోట్లు కలెక్ట్ చేసి క్లీన్ హిట్ గా నిలిచింది. మూడవ సినిమా శతమానం భవతి. 20 కోట్ల లోపే ప్రీ రిలీజ్ బిజినెస్ ను సొంతం చేసుకున్న ఈ సినిమా టోటల్ రన్ లో 35 కోట్ల దాకా షేర్ వసూలు చేసి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. నాలుగవ సినిమా నేను లోకల్. 20 కోట్ల లోపే ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా టోటల్ రన్ లో 37.7 కోట్ల షేర్ ని వసూలు చేసి చిన్న సినిమాలలో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఐదవ సినిమా గాజీ అటాక్. ఈ ఇయర్ రిలీజ్ అయిన బిగ్గెస్ట్ ఎక్స్పెరిమెంటల్ మూవీస్ లో ఈ సినిమా ఒకటి. తెలుగు వర్షన్ 10 కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ చేయగా టోటల్ రన్ లో 14 కోట్లు వసూలు చేసిన ఈ సినిమా క్లీన్ హిట్ గా నిలిచింది. ఆరవ సినిమా కిట్టు ఉన్నాడు జాగ్రత్త. రాజ్ తరుణ్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమా టోటల్ గా 4.5 కోట్ల దాకా బిజినెస్ చేయగా బిలో యావరేజ్ స్టాక్ తెచ్చుకున్న టోటల్ రన్ లో 6.2 కోట్ల షేర్ని వసూలు చేసి క్లీన్ హిట్ గా నిలిచింది. ఏడవ సినిమా గురు. విక్టరీ వెంకటేష్ నటించిన ఈ సినిమా దాదాపు 18 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేయగా టోటల్ రన్ లో 24 కోట్లకు పైగా షేర్ని వసూలు చేసి సూపర్ హిట్ గా నిలిచింది. అలాగే వెంకటేష్ కెరీర్ లో సెకండ్ బిగ్గెస్ట్ సోలో హిట్ గా నిలిచింది ఈ సినిమా. ఇక ఎనిమిదవ సినిమా బాహుబలి పార్ట్ 2. ఈ ఇయర్ రిలీజ్ అయిన బిగ్గెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ ను సొంతం చేసుకున్న సినిమా బాహుబలి పార్ట్ 2. 400 కోట్ల దాకా బిజినెస్ చేసిన ఈ సినిమా ఇప్పటి వరకు 480 కోట్లకు పైగా షేర్ని వసూలు చేసి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. టోటల్ రన్ లో ఎంత వసూలు చేస్తుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇవి ఇప్పటి వరకు రిలీజ్ అయిన సినిమాలలో క్లీన్ హిట్ గా నిలిచిన సినిమాలు. ఇక మిగిలిన నెలలో కూడా ఇంతకు మించిన సినిమాలు రావాలని అవన్నీ.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.